అండి, నేను నా పేరు కళాభవాని అండి. మేము హైదరాబాద్ లింగంపల్లి దగ్గర నుంచి మాట్లాడుతున్నాను. నేను నాకు ఈ సెరిబ్రల్ అటాక్సియా ప్రాబ్లం ఇరవై ఏళ్ళ నుంచి ఉందండి. బెంగళూరు మెడిసిన్ వాడాము, ఇంగ్లీష్ మెడిసిన్, ఇంగ్లీష్లో మెడిసిన్ లేదన్నారు. ఆయుర్వేదిక్ వాడాము, కానీ నాకేమనిపించలేదు. ఇంక ఊరుకుని పోయాము. సరే, నాకు ఈ క్యూర్ సెల్ గురించి ఈ క్యూర్ సెల్ గురించి చెప్పారు. ఫస్ట్ ప్యాకెట్ అయినప్పుడు నాకేమనిపించలేదు. సెకండ్ ప్యాకెట్ అవుతున్నప్పుడు ఇప్పుడు చిన్న మార్పు కనబడింది. చేతులు పైకి ఎత్తడం, కళ్ళు పట్టి వదలడం, వాయిస్ చేంజ్ రావడం, వాయిస్లో క్లారిటీ రావడం ఇలాంటివి జరుగుతున్నాయి. నేను అను అప్పుడు నమ్మకం కలిగింది నాకు. ఇంకాను ఇది త్వరలో క్యూర్, పూర్తిగా క్యూర్ అయ్యాక నేను మళ్ళా వీడియో చేస్తాను. Thank you cure cell.